కృష్ణపట్నం పోర్టును మూసేస్తారని, అందులో భాగంగానే కంటైనర్ టెర్మినల్ ఎత్తువేస్తున్నారని టీడీపీ నేత సోమిరెడ్డి తప్పుడు ప్రచారం చేశారంటూ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఫైర్ అయ్యారు. మీడియాను కృష్ణపట్నం పోర్టుకు తీసుకువెళ్లి అక్కడి పరిస్థితులను కృష్ణపట్నం పోర్టు సిబ్బంది కలిసి వివరించారు. ఈ సందర్భంగా మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి మాట్లాడారు. కరోనా వల్ల కంటైనర్ టెర్మినల్లో కార్యకలాపాలు మందగించాయని, కంటైనర్ టెర్మినల్ను మూసివేయడం లేదని పోర్టు అధికారులు పదే పదే చెప్పినా టీడీపీ నేతలు పట్టించుకోలేదన్నారు. అఖిలపక్షం పేరుతో హడావిడి చేశారని, ఈ రోజు నాలుగు వేల కంటైనర్లతో షిప్ వచ్చిందని, రెండు వేల ఎనిమిది వందల కంటైనర్లను కృష్ణపట్నం పోర్టులో అన్లోడ్ చేస్తున్నామని చెప్పారు. అయితే తాను ప్రజలకు వాస్తవాలు వివరించాలనే పోర్టుకు వచ్చామని వివరించారు. మరోవైపు కోర్టులో దొంగతనానికి సంబంధించి సీబీఐ ఎదుట సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మూడు సార్లు హాజరయ్యారని తెలిపారు. ఛార్జిషీట్లో నా ప్రమేయం లేదని సీబీఐ తెలపడంతో ఏదో ఒక ఆరోపణ చేస్తున్నారంటూ ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. ఇక ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకుని ప్రవర్తించాలంటూ మంత్రి కాకాణి హితవు పలికారు.
మీడియా మిత్రులందరితో కలిసి కృష్ణపట్నం పోర్టుని సందర్శించడం జరిగింది. ఈరోజు కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటి నా పర్యటన ఎందుకు ప్రాధాన్యత సంతరించుకుంది అంటే, గత కొద్ది రోజులుగా కృష్ణపట్నం పోర్టు మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు రావడం, దానికి సంబంధించి అది రాజకీయ మలుపు తిరగడం, లేనిపోయినటువంటి ఆరోపణలు ప్రభుత్వం మీద నా మీద చేయడం అనేటువంటిది ఈరోజు ప్రారంభించినటువంటి నేపథ్యంలో వాస్తవాలు మీడియా ద్వారా ప్రజలకు తెలియచెప్పాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అందులో భాగంగా స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు, పోర్టుకు సంబంధించినటువంటి అధికారులు, సీఈఓ గారు, సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. గత కొద్ది రోజులుగా రాజకీయ ప్రత్యర్థులు సోమిరెడ్డి లాంటి వ్యక్తులు నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక ఏదో ఒక నెపం, ఒక అసత్య ఆరోపణలు, బురద జల్లేటువంటి కార్యక్రమాలు, అబండాలు, అబద్ధాలు అనేటువంటి వాటి మీద ఆధారపడి ఎన్నికలకు వెళ్లాలనేటువంటి ఆలోచనకు వచ్చి అందులో భాగంగా ఉన్నది లేని.